శ్లోకం చెప్పుకుందాం ఫస్ట్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై. ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః.
ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ముందుగా నిన్న చెప్పుకున్న స్తోత్రాలు అందరం కలిసి ఒకసారి చదువుదాం. మనం ఏ స్తోత్రం చదివినా సరే అండి, సామూహికంగా చదివేటప్పుడు మనం అందరూ కలిసి ఒకేసారి మొదలు పెట్టాలి, ఒకేసారి ముగించాలి. అప్పుడు ఒక్కటే గొంతుగా వినిపిస్తుంది, చదివితే కూడా బాగుంటుంది. ముందుగా కామాక్షి స్తోత్రం చదువుదాం, మొదలు పెడదాం. మంగళ చరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి హిమగిరి తనయే మమ హృది నిలయే సజ్జన సదయే కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి గ్రహనుత చరణే గృహసుతదాయిని నవ నవ భవతే కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి శివముఖ వినుతే భవ సుఖదాయిని నవ నవ భవతే కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి భక్త సుమానస తాప వినాశిని మంగళదాయిని కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి కేనోపనిషద్వాక్య వినోదిని దేవి పరాశక్తి కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి పరశివ జాయే వరముని భావ్యే అఖిలాండేశ్వరి కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి హరిద్రామండలవాసిని నిత్యమంగళదాయిని కామాక్షి గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. ఇతి పరమాచార్య కృత శ్రీ కామాక్షి స్తోత్రం సంపూర్ణం. లలితాష్టకారిక స్తోత్రం చదువుదాం. విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకి లలితా పరమేశాని సంవిద్వగ్నే సముద్భవ ఆనందరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వగ్నే సముద్భవ జ్ఞాతృజ్ఞానజ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వగ్నే సముద్భవ లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వగ్నే సముద్భవ లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వగ్నే సముద్భవ విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విసంకటే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ సంవిద్వహ్ని హుతాశేష సృష్టి సంపాదితా కృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ భండాద్యైస్తారకాద్యైశ్చ పీడితానాం సతాం ముదే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. ఇది శ్రీ లలితా అష్టకారికా స్తోత్రం సంపూర్ణం. సౌందర్యలహరిలో శ్లోకం చదువుదాం, ఒకసారి చదువుదాము. మీకు ఏదన్నా రాకపోతే చెప్తాను. మీరు వచ్చిన దాన్ని ప్రతి ఒక్కళ్ళు పెద్దగా చదువుతూ అలవాటు చేసుకోవాలి. లోపల లోపల చదివితే తప్పులు తెలియవు. మొదటి శ్లోకం నిన్న చెప్పుకున్నాం కదా, మొదటిది అదే చదువుదాం. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ఈరోజు రెండో శ్లోకం చెప్పుకుందాం. ఇది చెప్పుకుని ఈరోజు స్తోత్రాల్లో మనం భవానీ అష్టకం, పాండురంగాష్టకం రెండు చెప్పుకుందాం. రెండో శ్లోకం చూద్దాం. నేను ఒకసారి మొదటగా చదువుతాను, ఒకసారి చూడండి. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. చూడండి, చెప్పండి. నేను ఒకసారి చెప్తాను విడగొట్టి, అలా చెప్పుకొని తర్వాత మళ్ళీ కలిపి చదువుదాం. తనీయాంసం పాంసుం,
తనీయాంసం పాంసుం, తనీయాంసం పాంసుం
రెండు సార్లు చెప్పండి. తవ చరణ పంకేరుహ భవం,
తవ చరణ పంకేరుహ భవం, తవ చరణ పంకేరుహ భవం.
తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం,
తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం.
విరించి సంచిన్వన్.
విరించిన్
ఇక్కడ చూడండి, ఇణికి చావత్తు అనమాట. అది ఇంచి అన్నట్టుగా చదవాలి. సున్నా పెట్టినట్టు కాకుండా విరించి అనకూడదు, విరించి అనాలి. తర్వాత సా కింద సావత్తుంది. మనం సంచిన్వన్ అంటే అది ఒత్తి పలికినట్టు రాదు, కాబట్టి విరించి సంచిన్వన్ అని చదవాలి. మామూలుగా మనము ఒత్తు పెట్టకుండా చదివామనుకోండి అది తప్పు వస్తుంది. విరించి సంచిన్వన్,
విరించి సంచిన్వన్,
మళ్ళీ వీరా కాదు, విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం,
విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం, విరచయతి లోకాన వికలం.
వహత్యేనం సౌరిః, వహత్యేనం సౌరిః
వహత్యేనం వహత్యేనం సౌరి
కథమపి సహస్రేణ శిరసాం,
కథమపి సహస్రేణ శిరసాం, కథమపి సహస్రేణ శిరసాం.
అక్కడ మనం ఏంటంటే అక్షరాలు జాగ్రత్తగా గమనించుకోవాలి. అక్కడ పట్లో చుక్కుంది, నిన్న చెప్పుకున్నాం కదా, పట్లో చుక్కుంటే అది థా అని చదవాలి, ధా కాదు. కాబట్టి కథమపి సహస్రేణ, కథ అనకూడదు, కథ. కథమపి సహస్రేణ శిరసాం,
కథమపి సహస్రేణ శిరసాం.
హర సంక్షుద్యైనం,
హర సంక్షుద్వైనం.
అక్కడ సా కింద సావుతుంది కాబట్టి సమ్ అని చదవాలి, పైకి లాగా. సంక్షుద్, అక్కడ చూడండి దైకి యావత్ ఇచ్చారు, ద్యైనం.
హర సంక్షుద్యైనం.
హర సంక్షుద్ధైనం.
మళ్ళీ
హర సంక్షుద్ధైనం భజతి
భజతి భసితో ధూళన విధిం.
భసితో ధూళిన విధిం.
మళ్ళీ
భసితో ధూళిన విధిం.
ధూళిన కాదు, ధూళన విధిం.
ధూళన విధిం.
ఒక్కసారి ఒక్కొక్క లైన్ మళ్ళీ విడివిడిగా చెప్పుకుందాం.
చెప్పు.
తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం.
తనీయాంసం పాంసం తవ చరణ పంకే రుహభవం.
ఇక్కడ చూడండి మీరు, నేను నిన్న పెన్ను తెచ్చుకోమని చెప్పాను మీకు, అంటే ఇప్పుడు నేను చెప్పినప్పుడు మీకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, పా తర్వాత అది ఎలా చదవాలి అనుమానం వస్తుంది. అది జే కాదు, ఇన్యాకి పైన ఇన్యా గుడింతలో ఞేకి కావద్దు, అందుకని అక్కడ పంకే అని పైన మీరు సున్నా పెట్టి కే రాసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒకసారి మళ్ళీ చదవండి ఆ లైను.
తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం.
Very good. Virinchi సంచిన్వన్ విరచయతి లోకాన వికలం.
విరించి
విరించి
విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం.
వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం.
వహత్యేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం.
హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం.
హర సంశుద్ధైనం
సంక్షుద్యైనం
హర సంశుద్ధైనం ధ్యైనం భజతి భసితో ధూళిన విధిం.
ద్యై భజతి నేను ఇప్పుడు మీకు హరి ఓం అని చెప్తాను. చెప్పగానే మీరు అందరు కలిసి చదవండి. కలిసి ఈ నాలుగు లైన్లు ఈ శ్లోకాన్ని అందరు కలిసి ఒకసారి చదవండి.
ఇదే
ఎక్కడైనా మీకు చదవలేకపోతే నేను చెప్తాను. ఒకేసారి స్టార్ట్ చేయాలి. హరి ఓం.
తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహభవం.
విరించి
విరించి సంచిన్వన్ విరచయతి లోకాస వికలం వికలం.
లోకాన
వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం. హర సంశుద్ధైన్యం ధ్యైనం భజతి భసితో ధూళిన విధిం.
ధ్యైనం ధూళన విధిం.
ధూళన విధిం. ధూళి
వచ్చింది కదా, చూసి చదవండి, ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు భవానీ అష్టకం చెప్పుకుందాం. తీయండి. ఒక్కొక్క శ్లోకం చెప్పుకుందాం. చూడండి, నేను ముందు చదువుతాను ఒక శ్లోకం చూడండి, తర్వాత విడివిడిగా చెప్పుకుందాం. నతాతో నమాతా న బంధుర్న దాత న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఇక్కడ ప్రతి లైన్ కి కూడా 4 లైన్లు ఉంటుంది శ్లోకానికి. ప్రతి లైన్ కి లాస్ట్ లైన్ కి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని అని వస్తుంది. ఇది చూడండి, నేను చెప్తాను చెప్పండి. నతాతో నమాత
నతో నమాత
న బంధుర్న దాత.
న బంధుర్న దాత.
మొత్తం కలిపి చెప్పండి.
నతాతో నమాత న బంధుర్న దాత.
అక్కడ మొదటి దగ్గర ఆపుకోవాలి. నతాతో నమాత న బంధుర్న దాత.
నతాతో నమాత న బంధుర్న దాత.
తర్వాత న పుత్రో న పుత్రీ.
న పుత్రో న పుత్రీ.
న భృత్యో న భర్త.
న భృత్యో న భర్త.
మొత్తం కలిపి చెప్పండి.
న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త.
న జాయా న విద్యా.
న విద్యా.
న వృత్తిర్మమైవ.
న వృత్తిర్మమైవ.
ఇక్కడ చూడండి, రా కింద మా వత్తు, రమైవ అనకూడదు, రమమైవ, ర్మ అని చదవాలి. నజాయా న విద్యా న వృత్తిర్మమైవ.
న జాయా న విద్యా న వృత్తిర్మమైవ.
గతిస్త్వం గతిస్త్వం చెప్పండి.
గతిస్త్వం గతిస్త్వం
త్వమేకా భవానీ.
త్వమేకా భవానీ.
మొత్తం కలిపి చెప్పండి.
గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
నేను ఇప్పుడు అందరూ ఒకేసారి మొదలు పెట్టాలి, ఒకేసారి ఆపాలి. చెప్పండి, చదవండి. హరి ఓం. మొదలు పెట్టండి.
తాతో న మాత న బంధుర్న దాత న పుత్రో న పుత్రీ న భృత్యో న భర్త న జాయా న విద్యా న వృత్తిర్మమైవ గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
రెండో శ్లోకం చెప్పుకుందాం. నేను ఒకసారి చదువుతా చూడండి. భవాబ్ధావపారే మహాదుఃఖ భీరు పపాత ప్రకామీ ప్రలోభీ ప్రమత్తః కుసంసార పాశ ప్రబద్ధః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. చెప్పండి. భవాబ్దావపారే
భవాబ్దావపారే
మహాదుఃఖ భీరు.
మహాదుఃఖ భీరు.
కలిపి చెప్పండి. భవాబ్దావపారే మహాదుఃఖ భీరు పపాత ప్రకామి.
ఫస్ట్ మీరు అంత పూర్తిగా చదవలేరు, సగం సగం చెప్పుకుంటే తర్వాత కలిపి చెప్పడానికి వస్తుంది. పపాత ప్రకామి
పపాత ప్రకామి
ప్రలోభీ ప్రమత్తః
ప్రలోభీ ప్రమత్తః.
ఇప్పుడు కలిపి చెప్పండి. పపాత ప్రకామి ప్రలోభీ ప్రమత్తః కుసంసార పాశ
కుసంసార పాశ
ప్రబద్ధః సదాహం
ప్రబద్ధః సదాహం.
కలిపి కుసంసార పాశ ప్రబద్ధః సదాహం గతిస్త్వం గతిస్త్వం
త్వమేకా భవాని.
ఇప్పుడు చెప్పండి.
గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
ఇప్పుడు మొత్తం కలిపి అందరు కలిపి చదవాలి, విడివిడిగా వినపడకూడదు. హరి ఓం చెప్పండి.
భవాబ్దావపారే మహాదుఃఖభీరు పపాత ప్రకామి పపాత ప్రకామి ప్రలోభీ ప్రమత్తః కుసంసార పాశ ప్రబద్ధః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
పపాత ప్రకామి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఒకసారి నేను చెప్తాను. నజానామి దానం నచ ధ్యాన యోగం నజానామి తంత్రం నచ స్తోత్ర మంత్రం నజానామి పూజాం నచ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఇప్పుడు చెప్పుకుందాం. నజానామి దానం
నజానామి దానం
నచ ధ్యాన యోగం
నచ ధ్యాన యోగం
నజానామి తంత్రం
నజానామి తంత్రం
నచ స్తోత్ర మంత్రం
నచ స్తోత్ర మంత్రం
నజానామి పూజాం
నజానామి పూజా
నచ న్యాసయోగం
నచ న్యాసయోగం
గతిస్త్వం గతిస్త్వం
గతిస్త్వం
త్వమేకా భవానీ
త్వమేకా భవాని.
ఇప్పుడు చదవండి, ఒక్కొక్క లైన్ చదవండి.
నజానామి దానం నచ ధ్యాన
నచ ధ్యాన యోగం
నచ ధ్యాన యోగం నజానామి తంత్రం నచ స్తోత్ర మంత్రం నజానామి పూజా నచ న్యాసయోగం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
తర్వాత చూద్దాం. నజానామి పుణ్యం నజానామి తీర్థం నజానామి ముక్తిం లయం వా కదాచిత్ నజానామి భక్తిం వ్రతం వాపి మాతః గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. చెప్పండి. నజానామి పుణ్యం
నజానామి పుణ్యం
నజానామి తీర్థం.
నజానామి తీర్థం.
కలిపి చదవండి.
నజానామి పుణ్యం నజానామి తీర్థం
నజానామి ముక్తిం
నజానామి ముక్తిం
లయం వా కదాచిత్
లయం వా కదాచిత్ నజానామి ముక్తిం లయం వా కదాచిత్
నజానామి భక్తిం
నజానామి భక్తిం
వ్రతం వాపి మాతః
వ్రతం వాపి మాతః నజానామి భక్తిం వ్రతం వాపి మాతః
గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
తర్వాత కుకర్మే కుసంగీ కుబుద్ధిః కుదాసః కులాచారహీనః కదాచారలీనః కుదృష్టిః కువాక్య ప్రబంధః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చదవాలి, అక్షరాలు పోకుండా. కుకర్మే కుసంగీ
కుకర్మీ కుసంగీ
కుబుద్ధిః కుదాసః.
కుబుద్ధి కుదాసః.
కలిపి చెప్పండి.
కుకర్మీ కుసంగీ కుబుద్ధి కుదాసః
కులాచారహీనః
కులాచారహీనః
కదాచారలీనః
కదాచారలీనః కులాచారహీనః కదాచారలీనః
కుదృష్టిః కువాక్య
కుదుష్టి కువాక్య
ప్రబంధః సదాహం.
ప్రబంధ సదాహం.
కలిపి చదవండి.
కుదుష్టి కువాక్య ప్రబంధ సదాహం.
గతిస్త్వం గతిస్త్వం
త్వమేకా భవాని.
చెప్పండి ఇంకోసారి.
త్వం గతిస్త్వం త్వమేకా భవాని.
ప్రజేశం రమేశం మహేశం సురేశం. ఉండండి, నేను ఒకసారి చెప్తాను చూడండి. దినేశం నిశీధేశ్వరం వా కదాచిత్ నజానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవానీ.
ప్రజేశం రమేశం
ప్రజేశం రమేశం
మహేశం సురేశం
మహేశం సురేశం ప్రజేశం రమేశం మహేశం సురేశం
కలిపి చెప్పండి. దినేశం నిశీధేశ్వరం వా
దినేశం నిధేశ్వరం
నిశీధేశ్వరం
నిశీధేశ్వరం
వా కదాచిత్ నజానామి చాన్యత్
కదాచిత్ జానామి చాన్యత్
సదాహం శరణ్యే
సదాహం శరణ్యే నజానామి చ
కలిపి చెప్పండి. నజానామి చాన్యత్
నజానామి చాన్యత్ సదాహం శరణ్యే గతిస్త్వం త్వమేకా భవాని.
సదా గతిస్త్వం తర్వాత శ్లోకం. వివాదే విషాదే ప్రమాదే ప్రవాసే జలే చానలే పర్వతే శత్రు మధ్యే అరణ్యే శరణ్యే సదా మాం ప్రపాహి గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. వివాదే విషాదే
వివాదే విషాదే
ప్రమాదే ప్రవాసే
ప్రమాదే ప్రవాసే వివాదే విషాదే ప్రమాదే ప్రవాసే
జలే చానలే
జలే చానలే
పర్వతే శత్రు మధ్యే
పర్వతే శత్రు మధ్యే
అరణ్యే శరణ్యే
అరణ్యే శరణ్యే
సదా మాం ప్రపాహి
సదా మాం ప్రపాహి.
గతిస్త్వం గతిస్త్వం
గతిస్త్వం గతిస్త్వం
త్వమేకా భవాని. తర్వాత అనాథో దరిద్రో జరారోగయుక్తో ఆగండి ఆగండి. మహాక్షీణదీన సదా జాడ్యవక్త్రః విపత్తౌ ప్రవిష్టః ప్రణష్టః సదాహం గతిస్త్వం గతిస్త్వం త్వమేకా భవాని. ఇక్కడ కూడా చూడండి, అనాథో కాదు అనాథో, పట్టులో చుక్కుంది, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అనాథో దరిద్రో
అనాథో దరిద్రో
జరారోగయుక్తో
జరారోగయుక్తో
మహాక్షీణదీనః
మహాక్షీణదీనః
సదా జాడ్యవక్త్రః
సదా జాడ్యవక్త్రః
విపత్తౌ ప్రవిష్టః
విపత్తౌ ప్రవిష్టః
ప్రణష్టః సదాహం
ప్రణష్టః సదాహం
గతిస్త్వం గతిస్త్వం
త్వమేకా భవాని.
త్వమేకా భవాని. కలిపి చెప్పండి.
లాస్ట్ లైన్ చెప్పండి. గతిస్త్వం
గతిస్త్వం త్వమేకా భవాని
ఇతి శ్రీమద్ ఆదిశంకరాచార్య
శ్రీమద్ ఆదిశంకరాచార్య విరచితం భవాన్యష్టకం సంపూర్ణం.
విరచితం భవాన్యష్టకం సంపూర్ణం.